శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శివతత్వము అనేటువంటి అంశములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు అప్పుడప్పుడు తమ గోష్ఠులలో మధ్య మధ్య శివుని స్వరూపమును సుందరముగా వ్యాఖ్యానించిన విధములో గుర్తున్నంత మేర మనవి చేయుచున్నాను. శివుడు నాగభూషణుడు. మన మనస్సు యొక్క పొరలలో దాగి అధకక్ష్యలలో ప్రాకుచు మన ప్రజ్ఞను కాటువేయు అసూయ, పగ, కుయుక్తి వంటి భావములే సర్పములు. సర్వాంతర్యామికి మనస్సు సమర్పించినచో ఇవి అన్నీయు భగవదనుకూల దిశగా పరివర్తనము చెందును. కనుక భగవంతుని గనక మనం సమర్పిస్తే, మనస్సుని గనక సమర్పిస్తే అప్పుడు ఈ చెప్పుకున్నటువంటి దుష్టభావాలు ఉన్నాయి కదండి, అసూయ, పగ, కుయుక్తి ఉన్నాయి కదండి, ఇవి భగవద్ అనుకూల దిశగా పరివర్తనం చెందుతాయట. అందువల్ల మనస్సును గనక మనము పరమాత్మకి సమర్పింపచేస్తే ఈ చెడ్డ గుణాలన్నీ కూడా భగవద్ అనుకూల దిశగా పరివర్తనం చెందును అంటున్నారండి. క్రోధము సత్కార్య నిర్వహణ దీక్షగా మారును. క్రోధముంది ఉదాహరణకి, అది చెడ్డ గుణం. మన మనస్సుని భగవంతుడికి సమర్పిస్తే ఏమైతుంది? ఆ చెడ్డ గుణం కాస్త సత్కార్య నిర్వహణ దీక్షగా మారుతుందటండి. క్రోధము అనేటువంటిది కాస్త సత్కార్య నిర్వహణ దీక్షగా మారుతుందట. ఇతరుల బాగును మెచ్చుకోలుతో సహించినచో అసూయను స్వామి తన కంఠమున హారముగా ధరించును. తనను కొలిచి శరణందిన వారి అందలి సర్వభావములను శివుడు దయతో తన మెడలో అలంకరించుకొనును. సర్పములు అడ్డముగా వంకరగా చరించినవి, నాగములు నిలువుగా నిలుచునని సంప్రదాయము. శివుడు సర్పములను నాగములుగా చేయును. అడ్డముగా వంకరగా శివుడు సర్పాలని నాగాలుగా చేశాడంటే అర్థమేంటో చెప్తూ ఉన్నారండి. సర్పాలైతే ఏమో అడ్డంగా వంకరగా పాకుతాయి, నాగములేమో నిలువుగా నిల్చుంటాయి. కనుక అడ్డముగా వంకరగా పాకు ప్రవృత్తిని సక్రమము గావించి ధరించును అంటున్నారు.
పడుకున్నచో పాము, నిలిచినచో బ్రహ్మదండము అంటారు. శివుడు నీలకంఠుడు అంటే శివుణ్ణి మనం ఎలా అయితే చెప్పుకుంటామో అందులోని అంతరార్థాలు అర్థాలు మనకి వివరిస్తూ ఉన్నారండి. ఉదాహరణకి శివుణ్ణి నీలకంఠుడు అంటాం. ఏంటి దానిలోని భావము, అర్థము, తాత్పర్యము, లోపల దాగి ఉన్నటువంటి విషయము అవన్నీ చెప్తూ ఉన్నారు. జీవుడు Sahasrara స్థితుడగు శివుని సేవించినచో అతని యోగ సాధనకు చెందిన ఒకానొక దశలో హాలాహల భక్షణమను ప్రక్రియ వర్తించును. జీవుడు భగవంతుడినట సేవిస్తేటండి యోగ సాధనకు చెందిన ఒకానొక దశలోట హాలాహల భక్షణము అని ప్రక్రియ వర్తిస్తుందట. కంఠమందు ఈ ప్రక్రియ జరుగును. వివిధ కోశములలో దాగిన మాలిన్యములన్నీ శివునిచే నిరోధింపబడును. కంఠము విశుద్ధి చక్రము, వాక్కుకు స్థానము. దుర్భావములు కూడా అంతర్యామి విలాసమే అని గుర్తించి స్వామిని స్మరించినచో విగత కల్మషుడైన సాధకునకు మంచి వాక్కులు అబ్బును. ఇతరులకు ఆనందమును గూర్చు వాక్కే నంది. కనుక నంది అంటాం కదండి మనం. నంది అంటే ఏంటి? ఇతరులకు ఆనందము కూర్చు వాక్కు అటండి, అదటండి అర్థం. వేదమున ఒక పొడుపు కథ కలదు. వాక్కు అను ఎద్దునకు 4 కొమ్ములు, 3 పాదములు, 2 తలలు, 7 హస్తములు కలవు. ఇది 3 చోట్ల బద్ధమైనది. ఇవన్నీ ఎవరికి ఉన్నాయండి? 4 కొమ్ములు, 3 పాదములు, 2 తలలు, 7 హస్తములు, ఇవన్నీ ఎవరికి ఉన్నాయంటే వాక్కు అనేటువంటి ఎద్దుకున్నాయటండి. వేదమును చెప్పిన పొడుపు కథ మనకి చెప్తున్నారు. ఈ వృషభము రకారము అనగా అర్ర అని ధ్వనించునది. ఏ అక్షరము వెలువడవలెనన్నను ముందు కంఠమందలి 2 పీకలు ఒరిపిడినంది రేఫ ఉద్భవించవలసి ఉన్నది. ఇది అగ్నిబీజము. వక్త హృదయమందలి ఆత్మానందముగా ఉన్న మహాదేవుడు శ్రోత హృదయములోనికి వాక్కు అను వృషభము మీదిగా ప్రవేశించును. కావున శివునకు నందివాహనుడని పేరు. కనుక ఒక మాట వక్త మాట్లాడేవాడి హృదయం దగ్గర నుంచి శ్రోత హృదయంలోనికి రావాలి, అంతే కదండి. ఒక మాట మనం మాట్లాడుతుంటే మాట్లాడేవాడి హృదయంలో నుంచి అది జనించి చివరికి శ్రోత హృదయంలోకి వెళ్ళాలి. కనుక ఇక్కడ ఏమంటున్నారు? వక్త హృదయమందలి ఆత్మానందముగా ఉన్న మహాదేవుడు శ్రోత హృదయములోని వాక్కు అను వృషభము మీదగా ప్రవేశించును.
కనుక నంది అంటే వాక్కు అని చెప్పుకున్నాం కదండి. ఇతరులకు ఆనందం కూర్చేటువంటి వాక్కే నంది అని చెప్పుకున్నాం కదండి. శ్రోత హృదయంలోకి వాక్కు అను వృషభము మీదుగా ప్రవేశించును. కావున శివునకు నంది వాహనుడని పేరు అంటున్నారండి. పైగా జ్యోతిష్చక్రమనందలి వృషభ రాశియే వాక్కును సూచించు నంది. జ్యోతిష్చక్రంలో వృషభ రాశి ఉంది కదండి, అదే వాక్కును సూచించేటువంటి నందిట. వృషభ రాశి అందలి ఉచ్చచంద్రుడే నంది. ఇంకా చెప్తున్నారండి, శివుని మూడవ కంటి నుండి వెలువడు జ్ఞానాగ్నికి అధిదేవత మహాదేవుడు. శివుణ్ణి మహాదేవుడు అంటాం కదండి మనం. ఎవరు ఈ మహాదేవుడు అంటే మూడవ కంటి నుండి వెలువడు జ్ఞానాగ్నికి అధిదేవత అంటున్నారు. జ్ఞానాగ్నితో కామము దహనమగును. శివుడు త్రిలోచనుడు. త్రిలోచన అంటే మూడు కన్నులు గలవాడండి. ముక్కంటి మనకి తెలుసు కదండి. శివుడు త్రిలోచనుడు అంటే దానిలో ఉన్న లోపల అర్థం చెప్తూ ఉన్నారు, భావము అర్థము, అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది చెప్తూ ఉన్నారు. శివుడు త్రిలోచనుడు. సూర్యప్రజ్ఞ, చంద్రప్రజ్ఞ, అగ్నిప్రజ్ఞ ఈతని నేత్రములు. మూడు. త్రిలోచనుడు అంటే మూడు కన్నులు. ఏంటి ఆ మూడు కన్నులు? సూర్యప్రజ్ఞ ఒకటి, చంద్రప్రజ్ఞ ఒకటి, అగ్నిప్రజ్ఞ ఒకటి. ఇవి ఈతని నేత్రములు. సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు, అగ్ని శక్తికారకము. ఇక అవటండి ఆ మూడు ఆయన నేత్రాలట. ఆత్మకారకుడు సూర్యుడు, మనఃకారకుడు చంద్రుడు, శక్తికారకుడు అగ్ని. ఇకపోతే శివుణ్ణి గంగాధరుడు అంటున్నారు. గౌరీ విభూషిత వామభాగుడగు అర్ధనారీశ్వరుడు. ఆకాశమున ధ్రువతారకకు పైన కాంతి ప్రవాహమొకటి సుడిగుండము కలదు. ఆకాశంలో ధ్రువతారక ఉంటుంది కదండి, ఆ ధ్రువతారకకు పైనటండి కాంతి ప్రవాహం ఒకటి సుడిగుండము ఉన్నదటండి. దీనికే ఆకాశగంగా అని పేరు. ఈ కాంతి ప్రవాహము ఆర్ద్రతారకను తాకి దాని మీదుగా మిగిలిన తారకలు కట్టుకొనుటకు ఉపయుక్తమగును. ఆర్ద్రతారకధిపతి శివుడు. కావున శివుడు గంగాధరుడని వర్ణింపబడెను. ఈ కాంతి ప్రవాహమే సూర్యుని కాంతిగా రూపొంది అందలి ఒక కిరణమగు భగీరథుని ద్వారమున నేలను చేరుచున్నది. సూర్యునకు ఆత్మయగు శివుడు సూర్యకిరణ ప్రసారవశమున నేలపైని నీటిని ఆవిరిగా పీల్చి మరల వర్షాకాలమున నేలపైకి నీరుగా కురియును. స్వచ్ఛమైన వర్షపు నీటిని గంగా అందురు.
వర్షపు నీటిని గంగా అంటారటండి, స్వచ్ఛమైన వర్షపు నీటిని. కావున శివునకు గంగాధరుడను నామము కలిగినది. ఈ స్వచ్ఛకాంతియే సూర్యుని నుండి చంద్రునిలోనికి ప్రవేశించి చంద్రుని వెన్నెల హిమాలయ పర్వతములపై పడి మంచుగానయి గంగానదిగా దిగుచున్నది. కనుక సూర్యకాంతి చంద్రుని మీద పడి పరావర్తనం చెందుతుంది కదండి, సైన్స్లో కూడా చదువుకున్నాం మనం. కనుక ఇక్కడ ఈ స్వచ్ఛకాంతియే సూర్యుని నుండి చంద్రునిలోనికి ప్రవేశించి చంద్రుని వెన్నెల హిమాలయ పర్వతములపై పడి మంచుగా అయి గంగానదిగా దిగుచున్నది అంటున్నారండి. ఇదిగాక సాధకుని యందు కుండలిని శక్తిగా గౌరీ ఉన్నది. కుండలిని సహస్రారము చేరి శివుని కలయును. సహస్రారము నుండి అమృతానుభూతి గంగగా దిగి సాధకుని వివిధ కోశములను తడుపును. ఇట్లు శివుడు గంగాధరుడు, గౌరీ విభుడును, జగత్తు ప్రకృతితోనూ అందలి అంతర్యామియగు పురుషునితోనూ కూడి ఉన్నది. ప్రకృతి శక్తి, పురుషుడు చైతన్యము. కావున శివుడు అర్ధనారీశ్వరుడని కీర్తింపబడినది. ఇంకపోతే శివుడు సోమశేఖరుడు. సోముడంటే ఏంటండి? సోముడనగా గాంధర్వగానమునకు, పారవస్య స్థితికి, గానానందమునకు అధిపతి. ఉమాసహితుడకు శివుని అంశమే సోముడు. ఓంకారగానమునకు, బ్రహ్మానంద పరవశతా స్థితికి నీ కారకుడు శివుడు. కావున ఇతనికి సోమశేఖరుడను ప్రసిద్ధి కలిగెను. అయితే చంద్రుని ద్వారమున సోముడు పనిచేయుచుండుటచే శివునకు చంద్రశేఖరుడు అని పేరు వచ్చెను. చంద్రుని ద్వారమున ఈ సోముడు పనిచేస్తాటండి, అంటే చంద్రుడి ద్వారా పనిచేస్తాట. అందువల్ల శివునికి చంద్రశేఖరుడు అని పేరు వచ్చిందటండి. శివుడు కైలాసవాసి. ఏమండి, kailasam అంటే ఏంటి? సహస్రారమే kailasam, ఇదియే శివస్థానము. సహస్రారమున ఉన్న పరబ్రహ్మమునకు శివుడనని పేరు. ఆ Sahasrara ఉంది కదండి, మనకు పై స్థానంలో ఉంటుంది మానవ దేహానికి, అదే శివస్థానం అటండి, దాన్నే kailasam అంటారట. సహస్రారమున ఉన్న పరబ్రహ్మానికే శివుడు అని పేరటండి. భ్రూమధ్యమునకు అటు ఇటు నంది కొమ్ములు కలవు. భ్రూమధ్య స్థానం ఉంది కదండి మనకి, దానికి అటు ఇటు నంది కొమ్ములు ఉన్నాయట. వీనికి వెనుక వైపున సహస్రారము నుండి వేలాడు తేజోమయ లింగము కలదు. ఈ నంది కొమ్ములు అంటే భ్రూమధ్యానికి అటు ఇటు ఉన్నటువంటి నంది కొమ్ములకు వెనకాల వైపున Sahasrara mu నుండి వేలాడు తేజోమయ లింగమున్నదట. భ్రూమధ్యమున ధ్యానించి దీనిని దర్శింపవలెను. ఇది నంది కొమ్ముల గుండా శివుని దర్శించుట. నంది కొమ్ముల గుండా శివుణ్ణి చూడాలి అంట. మనం శివాలయంకి వెళ్తే కూడా నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి దర్శిస్తాం. దాని అర్థం ఏంటంటేట, ఈ భ్రూమధ్యానికి ఇరువైపులా కూడా నంది కొమ్ములున్నాయి, దానికి వెనకాల తేజోమయ లింగమున్నది, Sahasrara నుండి వేలాడుతూ ఉన్నది. ఇది భ్రూమధ్యమున ధ్యానించి దీనిని దర్శించాలి. అదే నంది కొమ్ముల గుండా శివుని దర్శించుట అంటున్నారు. ఈ శిరోభాగమే శివాలయము. మన శిరస్సు ఉన్నటువంటి భాగం ఉంది కదండి, అదే శివాలయంట. ఇక హృదయ కమలమే విష్ణువాలయము. హృదయస్థానం ఉంది కదండి, హృదయ పద్మము, హృదయ కమలం అంటారు కదా, అది విష్ణువాలయం అంట. నోరే బ్రహ్మాలయము. మన నోరు ఏదైతే ఉందో అది బ్రహ్మాలయం అంటండి. అంటే మన శరీరం లోపల ఉండేటువంటి జరిగేటువంటి ప్రక్రియకి సమన్వయం చేస్తూ ఉన్నారు. మహాశ్మశానవాసి అనియు శివునికి ప్రసిద్ధి. మహాశ్మశానవాసి అంటారు కదండి, దాని అర్థం ఏంటో చెప్తూ ఉన్నారు. మనోబుద్ధీంద్రియాదులతోడి జీవుని ప్రజ్ఞను తన యందు లయింప చేసుకున్నవాడు కావున ఆ పేరు వచ్చెను. శివుని విభూతియే జగత్తు. అష్టప్రకృతులు ఆయన దేహభాగములు. పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవి శివుని అష్టమూర్తులు. ఆకాశపు పొరలు శివుని కేశములు. సూర్యుని ఆకుపచ్చని కిరణములు అతని కేశములు. కావున అతడు హరికేశుడు. శివుడు ఆదికిరాతుడు. మనలోని అహంకార మమకారాది మృగములను వేటాడును. శివుడు మేఘస్వరూపుడు. మెరపు పార్వతి, రుద్రుడే మేఘాధిపతియగు ఇంద్రునిగను, పార్వతియే మెరుపులకు అధిదేవతయగు శచీదేవిగను దిగివచ్చిరి. ఇంకా చెప్తున్నారండి, శివుడు త్రిపుర దహనుడు. మనలోని స్థూల సూక్ష్మ కారణ దేహములే త్రిపురములు. త్రిపురములు, త్రిపురము అంటే మూడు పురాలండి. ఏంటవి? మనలో ఉన్నటువంటి స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము, ఇవి మూడు పురాలు. శివుణ్ణి త్రిపుర దహనుడు అంటున్నారు. అంటే అర్థం ఏంటి? భౌతిక ప్రాణమయ ప్రజ్ఞామయ కక్షలివి. ఇందలి మాలిన్యములను వీని బంధములను భక్తుని యందు శివుడు దహించును. శివుడు ఆది భిక్షువు. తన జోలెలో మన అభిప్రాయములను సమస్తము సమర్పించుకొనుడని శివుని ఉద్దేశము. ఆయన భిక్షువు, ఆది భిక్షువు కదండి, అంటే ఆయన జోలె పడతాడు.
ఆ జోల్లో మనము మన అభిప్రాయాల్ని సమస్తం సమర్పించుకోవాలి అని శివుని ఉద్దేశంటండి. వానికి బదులుగా మనకు ఆయన ప్రసాదించున్నది కైవల్యము. మనం ఆయన జోల్లో ఏం వెయ్యాలి? మన అభిప్రాయాల్ని సమస్తం ఆయన జోల్లో వేస్తే ఆయన ఏమిస్తాడు మనకి? కైవల్యాన్ని ఇస్తాడు. ఈ భావమునకు దగ్గరగా మూగ మనసులు సినిమాలో ఒక పాట కలదు. ఈ భావానికి దగ్గరగా ఒక పాట ఉందటండి మూగ మనసులు సినిమాలో. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఈ పాట అండి. ఈ పాట శ్రీవారి మెప్పుని పొందినది, మాస్టారి మెప్పుని పొందిందటండి ఈ పాట. పరమేశ్వరుడు ఎల్లరను చల్లగా కాపాడుగాక అని ముగిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక శివతత్వము అనేటువంటి ఈ అధ్యాయంలో మనకి శివునికి సంబంధించినటువంటి అనేక అంతరార్థాలు, ఆ పదాల్లో దాగి ఉన్నటువంటి ఆధ్యాత్మిక విషయాలను అన్నింటినీ మనకి చక్కగా వివరించారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత పురాణ గాథలు సంకేతములు అనేటువంటి అధ్యాయం అండి. ఈ అధ్యాయంలోకి రేపు మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.